బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థన ఊటలని కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు ప్రియులారా. యెషయా గ్రంథం 65వ అధ్యాయం 19వ వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. నేను యెరూషలేమును గూర్చి ఆనందించెదను, నా జనులను గూర్చి హర్షించెదను. రోదన ధ్వనియు విలాప ధ్వనియు దానిలో ఇకను వినబడదు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఎంతో ప్రేమతో, ఎంతో దయతో, ఎంతో కనికరముతో, ఎంతో కృపతో దేవుడి చక్కని మాట పలుకుతూ ఉన్నాడు ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆజ్ఞాపించిన మాట ప్రకారం యెరూషలేమును గురించి నేను ఆనందిస్తాను, నా జనులను గురించి నేను హర్షిస్తాను. ఎందుకంటే వారు దుఃఖపడిన దినములను, రోగములు భరించిన దినములను, నిందల అవమానములు భరించినటువంటి దినములను, కరువును కష్టమును భరించినటువంటి దినములను, వారు పొందిన ప్రతి అవమానమును యేసుక్రీస్తు నామములో కొట్టివేసి ఏం చేస్తానంటున్నాడు ఆయన? ఇక మీదట వారి కుటుంబాల్లో, వారి వ్యక్తిగత జీవితంలో, వారి సంఘములో, వారి సమాజంలో రోదన ధ్వని కానీ విలాప ధ్వని కానీ ఇక వినపడదని దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుని పట్ల విశ్వాసముంచి ప్రార్థనాపరులమై విశ్వాసముతో ముందుకు సాగుతున్నటువంటి సమస్త పరిస్థితులను బట్టి, మన క్రియలను బట్టి, మనము కలిగి ఉన్నటువంటి సత్ప్రవర్తనను బట్టి, భక్తి భావను బట్టి, ప్రార్థనా జీవితం బట్టి, నిత్యము దేవుని సన్నిధిలో ఆనందిస్తున్నటువంటి సమస్త పరిస్థితులను బట్టి దేవుడు ఈ చక్కని మాట శుభదినాన మాట్లాడుతున్నాడు. ఇక మీదట రోదన ధ్వని కానీ విలాప ధ్వని కానీ మీ కుటుంబాల్లో, మీ వ్యక్తిగత జీవితంలో, మీ సంఘంలో వినబడదని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు ఈ శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని మనందరి జీవితాల్లో నెరవేర్చునుగాక. నిజముగా భక్తుల జీవితాల్లో దేవుడు ఈ మాట మాట్లాడినప్పుడు వారిలో ఉన్నటువంటి సమస్త దుఃఖాలన్నింటినీ దేవుడు తీసివేశాడు. భక్తుడైనటువంటి హిజ్కియా మరణదినం సమీపించింది, నీళ్లు చక్కబెట్టుకోమని దైవజనుడు ఆజ్ఞాపించినప్పుడు ఆయన గోడ తట్టు తిరిగి చాలా దుఃఖంతో, దేవా, నా క్రియలను, నా ప్రార్థనను, నా విశ్వాసమును, నేను అనేకులను నీ సన్నిధికి అనేకులను నడిపించినటువంటి సమస్త పరిస్థితులను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోయా, కనికరించి నాకు కొంత ఆయుష్ను ఆయురారోగ్యాన్ని ఇచ్చి నాకు దీర్ఘాయువుని ఇయ్యయ్యా అని దేవుణ్ణి ఆయన వేడుకున్నప్పుడు దేవుడు నీ కన్నీళ్ళు నేను తుడిచాను, కాబట్టి నీ ప్రార్థన నేను అంగీకరించాను గనుక నీకు మరలా 15 సంవత్సరాల ఆయుష్ను ఇస్తున్నానని మరలా హిజ్కియాకు వెళ్ళి చెప్పి రమ్మని దైవజనుడిని పంపిస్తాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఇలాంటి పరిస్థితులు మనకు వచ్చినప్పుడు మనం కూడా ఇలాంటి ప్రార్థనలే దేవుని సన్నిధిలో చేస్తూ ఉంటాం. అయితే ఆ ప్రార్థనలన్నిటికీ రుజువుగా హిజ్కియాకు దేవుడు అప్పుడే ఇక ఆయన మరణించవలసి ఉండగా 15 సంవత్సరాల ఆయుష్నిచ్చి సంతోషపరిచి తర్వాత ఆయనకు కొన్ని సూచనలు కూడా ఇచ్చి దేవుడు తన మహిమను కనపరిచాడు. ఈ ఉదయకాల సమయంలో నీకు కూడా మరణకరమైనటువంటి రోగం ఉన్నదేమో, ఒకవేళ అపవాది యొక్క శోధనల చేత, మూర్ఛ వ్యాధుల చేత, లేక షుగరు, థైరాయిడ్, చికెన్ గున్యా వ్యాధులు, పైల్స్ వ్యాధి, రక్తస్రావ రోగములు, గడ్డలు, కురుపులు, ఎవరికి చెప్పుకోలేని వ్యాధుల చేత భయపడుతూ ఇక తప్పకుండా నేను మరణిస్తానని టెన్షన్ పడుతూ ఉన్నావేమో. హిజ్కియా దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఇక నీకు మరణం ఉండదని, ఆయుష్నిస్తున్నానని, నీ కన్నీటి ప్రార్థన నేను ఆలకించానని సెలవిచ్చిన దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో కూడా మాట్లాడుతున్నాడు. నీ కన్నీళ్లు దేవుడు తుడవబోతున్నాడు. నీకు శాంతిని, సమాధానాన్ని, సంతోషాన్ని, విడుదలను, విశ్రాంతిని దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నేను యెరూషలేమును గురించి ఆనందించెదను, నా జనుల గురించి హర్షించెదను అనగా దేవుడు నీ కన్నీటిని తుడిచినప్పుడు, నీ నోట నవ్వును చూసినప్పుడు, నీ ఆరోగ్యాన్ని స్వస్థపరిచినప్పుడు, నిన్ను హెచ్చించినప్పుడు, నీ విద్యా బుద్ధుల్లో సహాయం చేసినప్పుడు, నీ వివాహ విషయంలో, సంతాన విషయంలో, బిజినెస్ విషయంలో దేవుడు నిన్ను దీవించిన తర్వాత, నీ దుఃఖదినం సమాప్తము చేసిన తర్వాత నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు దేవుడు చూచి, దేవుడు కూడా నీ విషయమై, నీ ఫ్యామిలీ విషయమై, నీ సంఘం విషయమై దేవుడు కూడా హర్షిస్తూ ఉన్నానని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు ఈ శుభదినాన ఈ శ్రేష్టమైనటువంటి మాట మనందరి జీవితాల్లో దేవుడు నెరవేర్చబోతున్నాడు. ప్రియులారా, గతంలో నువ్వు పొందినటువంటి ప్రతి కష్టాన్ని దేవుడు తుడిచివేయబోతున్నాడు. శుభదినాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఇక మీదట నీకు రోదన కానీ, విలాప ధ్వని కానీ, నువ్వు సంతాపపడడం కానీ, లేక చింతించడం కానీ, ఏ విషయమైన టెన్షన్లు, శత్రువుల భయాలు నీ హృదయంలోనికి రాకుండా దేవుడు గొప్ప కృపను ఇవ్వబోతున్నాడు. అలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆయన కృపతో నిన్ను నీ కుటుంబాన్ని నింపునుగాక, దీవెనతో నింపునుగాక, సకల సంతోషం సమాధానం నీకు నీ ఇంటి వారికి అనుగ్రహించునుగాక. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకున్నా. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా తండ్రి, యెరూషలేమును బట్టి ఆనందిస్తానన్నారు, నా జనమును బట్టి హర్షిస్తానని మీరు సెలవిచ్చారు. ఇక మీదట రోదన ధ్వని కానీ విలాప ధ్వని కానీ వినబడదని మీరు సెలవిచ్చారు. మీకు స్తోత్రాలు. ఇలాగున తండ్రి, మా ప్రియబిడ్డలందరినీ మీరు దీవిస్తున్నందుకే, మమ్మల్ని అందరినీ మీరు ఆశీర్వదిస్తున్నందుకే, వారికి ఉన్నటువంటి ప్రతి కరువు, కష్టం, దుఃఖం, అనారోగ్యం, అశాంతి, అలజడి, నిందలు, అవమానములు సమస్తమును కూడా కొట్టివేస్తున్నందుకే, కోర్టు కేసులు కొట్టివేస్తున్నందుకే, గొడవలు అల్లరులు ఆపుతున్నందుకే, సంతోషముతో మీ బిడ్డల్ని నింపుతున్నందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు మీ కృపలో నుండి అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావం పొందమని ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేస్తూ మేలుతో తృప్తిపరచమని దీవించమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు మనందరినీ అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.